అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు కమలాకర్ అన్న.
కమలాకర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 6 నెలలైంది సార్ ఇప్పటికి పరిపాలన. ఈ పరిపాలన ఎలా ఉందండి మీకు?
ఇదిగోండి, నాకు మా అమ్మ టీడీపీ, నాకు తెలియదు, నాకు వయసు వచ్చిన తర్వాత దేనికి వేసానో కూడా తెలియదు. నేను మొట్టమొదటిసారి మా అమ్మని కూడా టీడీపీ కాదని వైసీపీకి వేయించినందుకు నాకు 5 ఓట్లు ఉన్నాయండి. నా కుటుంబం తరపున కానీ, నా పెళ్ళాం కానీ, నేను కానీ 5 ఓట్లు వైసీపీకి వేయించినందుకు మీ ముందే ఇప్పుడు చెప్పు తీసుకొని కొట్టుకున్నా. లైఫ్లో నేను బతుకుండగా ఇంకా వైసీపీకి ఓటు వేయడానికి కూడా నాకు సిగ్గేస్తుందండి. అది ఏం చేయమంటారో చెప్పండి. పని లేదు 6 నెలల నుంచి ఇంట్లో నేను, మీరు నమ్మండి నమ్మకండి, మా అక్క పక్కన ఉంటుంది, అడగండి. ఇంట్లో వాళ్ళు గొడవ పెట్టుకొని కూడా వెళ్ళిపోతే మళ్ళీ కాలు పెట్టుకొని తెచ్చుకున్నాను నా భార్యని నేను. పనులు లేక, నా పరిస్థితి బాగలేక, నేను ఒక పెయింట్ వర్కర్నండి. ఫస్ట్ చెప్పులు పని చేసుకునే వాళ్ళం, అది పోయింది. పక్క రాష్ట్రం నుంచి వచ్చాడు, అది దొబ్బేశారు. అది ఎవరన్నా ఉండనివ్వండి, అయిపోయింది. బీహార్ నుంచి తెచ్చుకున్నారు, ఏదో ఆ వ్యవస్థనే పాడు చేశారు. సరే, ఉన్న పెయింట్ పను టాపీ పను ఏదో ఉన్నాయి అయ్యన్నా చేసుకుంటున్నామని పెయింట్ పని నేర్చుకున్నానండి. పెయింట్ పని 6 సంవత్సరాల నుంచి చేస్తున్నా. 6 సంవత్సరాల నుంచి చేసేపాటికి 3 సంవత్సరాలు బాగానే ఉంది, అయిపోయింది. ఈ 6 నెలల నుంచి పని లేక నాకు ఇంట్లో తిండికి జరక్క అప్పులు అయిపోయి ఏం చేయాలో అర్థం కాక చచ్చిపోదామని ఉందండి నాకైతే.
అన్న ఇప్పుడు ఇసుక వదిలేడు కదన్నా, మీరు ఇంకా పనులు లేకపోవడం అంటే ఏంటి?
ఇసుక వదిలితే టాపీ వాళ్ళు చేయాలిగా అండి. టాపీ వాడి పూర్తి చేయడానికి అది 6 నెలలు పట్టిద్ది. టాపీ వాడు ఒక 3 చేలు 4 చేలు బిల్డింగ్ కట్టాలంటే 4 నెలలు 5 నెలలు పూర్తి అయిద్ది. అది దాని తర్వాత నేను వెళ్ళి చేయాలంటే నాకు అవ్వాలి కన్నా, నేను చేసుకోవాలి కన్నా. ఇలా అప్పుడు ఏం చేయమంటారు? అప్పు చేయనా? ఈ 6 నెలలు ఇచ్చిన వాళ్ళకి ఎక్కడ కట్టను, కొత్త అప్పు ఎక్కడ చేయను, ఎక్కడి నుంచి తెచ్చుకోమంటారు? గది పరిస్థితి. తల్లిదండ్రులు, మా అమ్మగారి పరిస్థితి బాగాలేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండడానికి లేదు. నేను నా పిల్లలు, నాకు 2 పిల్లలు, నేను పోషించుకోవాలి, నేను బతకాలి. ఏం చేయమంటారో చెప్పండి. ఉండమంటారా, ఉరేసుకొని చచ్చమంటారా? గెలిపించినందుకు అయ్యా నేను వస్తా, నేను చూపిస్తా అన్నాడు. వచ్చింది లేదు, చూపించింది. వచ్చావు, నెగ్గావు, బాగానే ఉంది. పేదోడు పట్టుకొట్టేశావు, పేదోడు పట్టగొట్టేశావు.
సార్ ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత అయితే మీకు చాలా హామీలు ఇచ్చారు కదా సార్, మీకు చేస్తానని.
ఒక్కటి చెప్పండి, నెరవేరింది ఒక్కటి చెప్పండి, నెరవేరింది ఒక్కటి చెప్పండి. తల్లి కూడా అన్నారు, లేకపోతే ఇంకోటి అన్నారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అన్నారు, ఏది ఆటో కార్మికులు అన్నారు, లేకపోతే ఏది భవన నిర్మాణ కార్మికులు అని 3 సార్లు తిరిగా ఉండే ధర్నాలకి. ఇంతవరకు ఒక రూపాయి పడింది లేదు. మేము ఇక్కడ ఉండే కుటుంబాలు ప్రతి కుటుంబం 600 కుటుంబాలు ఉంటున్నాయండి ఇదే కోరిలో. ఒక్కరికి ఒక 10,000 పడింది నేను అయితే నాకు తెలియదండి. దేనికి గెలిపించినందుక? పేదోడు రోడ్డు లేకుండా మీరు గెలిచి చూపియండి, మేము చూసుకుంటాం.
పేదవాడు vote అనేది లేకుండా మీరు గెలిచి చూపియండి, మేము చూసుకుంటాం. పేదోళ్ళు అండి, ఇక్కడ బతికేళ్ళంతా పేదోళ్ళు అండి, కూలీనాలు చేసుకునే పేదవాళ్ళు, వాళ్ళకు కూడా దారి చూపినప్పుడు ఇంకెందుకండి మీ రాజ్యాలు, మీ ఇది, మీ ఈ ఏంటది మీ పథకాలు దేనికి, ఎవరికి ఉపయోగపడడానికి? మీకు మీకా? సరే, మీకు మీకు ఉపయోగపడేటప్పుడు vote అనేది తీసేయండి. మీరు మీరే వేసుకొని, మీరు మీరే గెలిచేసి, మీరు మీరే ఏలేసుకొని, మీరు మీరే పనిచేసుకొని, మీరు మీరే చేసుకోండి.
సార్ ఇప్పుడు పథకాలు చాలా పెట్టారు కదండి, 6 నెలల నుంచి ఎందుకు అందలేదంటున్నారు?
ఏ పథకం ఇదైందండి? ఏ పథకం ఇదైంది? ఒక పథకం చెప్పండి, ఏ పథకం ఇదైంది? పేదవాడికి డైరెక్ట్గా వచ్చిన పథకం ఒక్కటి చెప్పండి. వచ్చిన సంవత్సరం అయింది, సంవత్సరంలో పేదవాడికి కరెక్ట్గా అయ్యా ఈ పథకం మేము అందించామని చెప్పమానండి.
సార్ ఇప్పుడు వాలంటీర్లు వచ్చి మీకు ఏ సమస్యలు ఉంటే రాసుకెళ్తున్నారు?
ఎవరు వాలంటీర్? ఈ వార్డు వాలంటీర్ ఎవరు? పేరేంటి? ఈ వార్డు వాలంటీర్ పేరేంటి?
మీ వాలంటీర్ పేరు మీకే తెలవాలి కదండి.
అదేనండి, ఎవరు మాకే తెలియక అండి మిమ్మల్ని అడుగుతున్నాము, ఎవరో కూడా తెలియదు మాకు.
అసలు మీ దగ్గరికి ఇంతవరకు రాలేదా
అన్నా మా సందన మేము పైన ఉన్నామన్నా, నీళ్లు మోసుకోవాలంటే ఆడవాళ్ళు, బలం లేని వాళ్ళు, బలహీనతలు, నీళ్లు మోసుకోవాలన్న ఇబ్బంది, ఒక ఇది చేసుకోవాలన్న ఇబ్బందే. ఒక స్తంభం కోసం మేము ఎంత పోరాడుతున్నాం. ఇంటికి 500 వేసుకుని ఒక స్తంభం తెచ్చుకోవాల్సిన పరిస్థితి మాది. ఇంటికి 500 వేసుకుని ఒక స్తంభం తెచ్చుకోవాల్సిన పరిస్థితి అన్న. ఓటేసి మాకు ఎందుకన్నా ఏ ఉపయోగం లేకుండా vote వేయడం ఎందుకు, ఈ బాధలు తెచ్చుకోవడం ఎందుకు? రాజన్న రాజ్యం వస్తే నేను చూపిస్తాను, ఏం చూపించా? పేదోడి ఇంటి ముందు దీపం లేదన్నా, ఒక పేదవాడి ఇంటి ముందు దీపం లేదు, ఎందుకు ఇది? పాములన్నా నా ఇంట్లో రాన్నా, నా ఇల్లు చూపిస్తాను రాన్నా, 2 పాములు నేను చంపాను. అదే నా పిల్లలకి తగిలితే, అదే పాములు నా పిల్లల్ని కడితే, నాకు ఇద్దరు పిల్లలు అన్న, ఒక బాబు ఒక పాప. నా పిల్లలు చచ్చిపోతే ఆయన వచ్చి పెడతాడా? ఎవడొచ్చి పెడతాడు? అదే నా భార్యకి తగిలిద్ది, పిల్లల్ని చూసేవాళ్ళు ఎవరు? నేను ఇంకో భార్యకి వెళ్ళనా, పిల్లల్ని చూసుకోనా?
సార్? ఇప్పుడు మీకు ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఇళ్ల పట్టాలు కానీ ఇవన్నీ ఇస్తానని చెప్పలేదు అప్పుడు?
ఉన్న ఇల్లు పీకుతాను అంటున్నారు, మరి ఏమో అదే కొత్తగా వచ్చింది. ఉన్న ఇల్లు అసలు పీకేస్తాము, మరి ఏం చేస్తారో మాకు తెలియదు అన్న. ఉన్న ఇల్లు పీకేసాం అనుకో, అదే ఇళ్ళల్లో ఉరిలేసుకొని చచ్చిపోతాం మేము. నేనైతే మటుకు చెప్తున్నా అన్న, మా ఇంటి పీకుదలకు వచ్చే మటుకు అదే ఇంటి ముందు పెట్రోల్ పోసుకొని తగలబెట్టేసుకుంటా నేనైతే. ఉన్న చెప్తున్నా, ఎవరన్నా ఏమన్నా చేసుకోనండి, నా ఇంటి ముందు నేను నిలబడి పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుని నాకేం లేదన్న, నాకు ఆధారం లేదు, కూలి పని చేసి బతికేవాడిని, నాకంటూ ఏమీ లేదు. ఇల్లు ఉన్నాయి పీకేస్తే మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్తారన్న? ఇక్కడంటే ఎవడో ఒకడు రోడ్డు మీదకి వెళ్తే పనికి తీసుకెళ్తాడు, ఏదో మూల తీసుకెళ్ళి పడేస్తే మాకు పనులు చూపించేవాడు ఎవడన్నా? మాకు పనులు చూపించేవాళ్ళు లేరు. ఏదో మూల ఇస్తాడని అంటున్నాడు, అది నమ్మకం లేదు, అది ఇస్తారో లేదో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. నాకున్నది ఒక్క కొంపన్న, అది కూడా తీసి అంటే అదే ఇంటి ముందు పెట్రోల్ పోసుకొని ఇంట్లో మా ఫ్యామిలీతో సహా నేను పెట్రోల్ పోసుకొని తగలబెట్టి చచ్చిపోతా.
నా పెళ్ళం పిల్లలతో సహా చచ్చిపోతా. అది పీకడానికైతే ఏం చేసుకుంటారన్న? ఈ అడవిని ఏం చేసుకుంటారు? బాగు చేసుకున్నాం, ఉన్నదాడికి కొట్టుకున్నాం, చేసుకున్నాం, పొలాలు కొట్టుకున్నాం, చెట్టు కొట్టుకున్నాం, కొండను కొట్టుకున్నాం, ఇల్లు వేసుకున్నాము, ఏదో బతుకుతున్నాము. దీని మీద కూడా కన్నుబడి ఇంకా దీన్ని కూడా ఆక్రమించేసి దీన్ని ఏం చేస్తారన్న? బతకనీరేక పేదవాడికి బతుకు అనేది లేదా?
మరి ఈ 6 నెలలు అయితే మీకు ఎటువంటి పథకం అందలేదా?
6 నెలలు ఏందన్న, సంవత్సరం నుంచి మాకు ఏది లేదన్న. సంవత్సరం అయింది కానీ వచ్చి
6 నెలలు అయింది భయ్య ఇప్పటికి. 6 నెలలు అయింది ఇప్పటికి ప్రభుత్వం వచ్చి.
ఏది ప్రభుత్వం వచ్చి 6 నెలల?
అవునన్నా,
సరే అన్న, అదే 6 నెలలు ఏం చేశారో చూపిమనన్న. వాలంటీర్ ఎవరో, వాలంటీర్ పేరన్నా చెప్పమనన్నా, వాలంటీర్ పేరన్నా చెప్పమనన్నా, వాలంటీర్ పేరన్నా చెప్పమనండి, లేకపోతే ఏదన్నా చేయమనండి, లేకపోతే కనబడమానండి ఒకసారి. చేసేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరు, ఏ ఇది లేదు.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు వచ్చారా మీ ఏరియాకి?
రాలేదన్న, గెలిచిన తర్వాత రాలా, గెలిచిన తర్వాత రాలా. గెలిచిన తర్వాత మా వాలంటీర్ అనేవాళ్ళు మాకు కనబడలేదు, మా ఎమ్మెల్యే అనే ఆయన కనబడలేదు. మా ఎమ్మెల్యే గారు ఆర్కే సరే కాదనట్లా నమ్మాం, ఓట్లేచాం. మా అమ్మగారు పక్కా టీడీపీ అయినా సరే నేను ఓటు వేయించా. వేయించినందుకు నా చెప్పుతో నేనే కొట్టుకున్నా, మళ్ళీ కొట్టుకోమన్నా కొట్టుకుంటా.